మనం ఏదన్నా ఊళ్ళో ప్రయాణం పోతే బస్సులల్లో పోతాం. ఎక్కువ మంది మీ పోయేటిది ఉంటే ఏ కారో లేకుంటే బస్సో కాకుంటే డీసీఎం అసొంటి పెద్ద బండ్లు బాడిగలు కట్టుకొని పోతుంటాం. అదే పెద్ద పెద్దోళ్ళు రాజకీయం లీడర్లు అయితే గాలి మోటార్లు ఎక్కి పోతుంటారు. కానీ తెలంగాణ షై పార్టీ వాళ్ళు మాత్రం ఇచ్చంత్రంగా ఇగో ఈ బండిని బాడిగ కట్టుకొని బయలుదేరిర్రు. అయితే వాళ్ళు ఏ బండి బాడిగ కట్టిర్రు, ఏడికి పోతుర్రు, ఏం పని మీద పోతుర్రు అనేటి అన్నీ తెలవాలంటే గీ వార్త చూడాల్సిందే.
బీసీలకు 42% రిజర్వేషన్ కోసం ధర్నా చేసేటందుకు ఢిల్లీకి బయలుదేరిరు తెలంగాణ కాంగ్రెస్ పార్టీ లీడర్లు. జిల్లాకు 25 మంది ముఖ్యమైన లీడర్లను ఢిల్లీకి తోలుకొచ్చే బాధ్యతను ఢిల్లీ అధ్యక్షుల వారికి అప్పగించింది షై పార్టీ అధిష్టానం. గమ్మతేందంటే ఢిల్లీకి పోయేటి లీడర్లందరినీ ఎట్ట తొలకపోతుర్రో ఎరికేనా? అందులో ఇచ్చంతరం ఏముందనకుర్రి, స్పెషల్ రైలు బండి కట్టుకొని పోతున్నారు లీడర్లు. అంటే మనం ఏదైనా కార్యాలకు పోతే కారు బాడిగ కట్టుకొని పోయినట్టు అన్నట్టు. అవు, రైలు బండినే బాడిగ కట్టుకొని ఢిల్లీకి బయలుదేరిరు షై పార్టీ లీడర్లు. పొద్దుగాల 9ంటికి షర్లపల్లిలో సాలైంది ఢిల్లీకి పోయేటి రైలు. మంగళవారం కెంచి మూడొద్దులు అంటే బేసారం దానిక బీసీల కొరకు ఢిల్లీలో ధర్నా నడుస్తుంది అన్నట్టు. అంటే సోమవారం అంత ప్రయాణం మాపటిల్లింత దీన్ని కునుకు తీస్తే తెల్లారి మంగళవారం నాడు ఢిల్లీ రోడ్ల మీద ధర్నా అన్నట్టు. ఇక్కడ గల్లీల పొంటి ధర్నాలు చేస్తుంటే సెంటర్లకు ఎక్కుతలేదు అనుకున్నట్టు కావచ్చు, అందుకనే ఢిల్లీకి పయనం అయ్యిర్రేమో మరి. ఢిల్లీ జంతర్ మంతర్ సడకుల మీద కూర్చుంటారట ఇక మూడొద్దులు. అయితే ధర్నాకు అనుమతులు ఇవ్వాలని పార్లమెంటు పోలీస్ స్టేషన్ లో అప్లికేషన్లు పెట్టుకున్నారట కూడా అప్పుడే. పెద్ద ముచ్చట ఏంటంటే తెలంగాణ షై పార్టీ పెబ్బ Mahesh Kumar Goud, party incharge Meenakshi Natarajan madam కూడా గదే రైల్లో పోయిర్రు కార్యకర్తలతో మాట్లాడుకుంటా. ఎట్టెట్ట ధర్నా చేయాలి, ఏమని నినాదాలు ఇయ్యాలని కుల్లం కుల్లం మాట్లాడుకున్నాలే కావచ్చు పో ఈడికెంచి ఢిల్లీకి పోయిందనక.